హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. మొన్న rk బీచ్కి వెళ్ళామండి. rk బీచ్ ఎదురుగా అనమాట మేళా జరుగుతుంది. అక్కడైతే మట్టి బొమ్మలు, మట్టి ప్రమిదలు, అంటే మనకు కావాల్సిన సామాన్లు అనమాట. మట్టి బాటిల్స్, వంట గిన్నెలు, పాత్రలు అన్నీ ఉన్నాయన్నమాట. చూడడానికి చాలా బాగున్నాయి. ఇంట్లో మనకి షోకేజ్గా పెట్టుకోవడానికి బుద్ధుని బొమ్మలు అన్నీ ఉన్నాయి. చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చాయి. బట్ మేము అందులో ఒక చిన్న బొమ్మ మట్టుమే తీసుకున్నాము, ఇంకేం తీసుకోలేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అలా వస్తే అక్కడేమో క్యాప్స్ ఉన్నాయి చిన్నపిల్లలకి. చాలా చాలా బాగున్నాయండి, కలర్ఫుల్గా ఉన్నాయి, కలర్ కలర్గా. నెక్స్ట్ పెన్సిల్స్ అనమాట. ఏ పెన్సిల్స్ కావాలంటే అవే ఉన్నాయి. పెన్ పెన్సిల్స్ లేదా పెన్నులు కూడా ఉన్నాయి. చూడండి, చిన్న చిన్న మిర్రర్స్. పిల్లలైతే చాలా అట్రాక్ట్ అవుతారు ఇవి చూడగానే. మా పిల్లలైతే అక్కడ చిన్న చూడండి బొమ్మను అడిగారనమాట. అది 70 రూపీస్ చెప్పారు ఆయన. మేమైతే 50కి మొత్తం అడిగాం, ఇవ్వనన్నారు. సరేలే వద్దులే అని చెప్పేసి అది వదిలేసాము. నెక్స్ట్ అలా చూసుకుంటూ వస్తే చూడండి ఎంత నీట్గా ఉన్నాయో బ్యాంగిల్స్. అయ్యి బాబోయ్, అసలు చూడడానికి చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్ అయితేను. ఏం కావాలంటే అవే ఉన్నాయండి అక్కడ. బట్టలు, టాప్స్, కుర్తీలు, ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్, పిల్లల ఫ్రాక్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఏం కావాలంటే అవే ఉన్నాయి. కలర్ఫుల్గా ఉందండి. మనమైతే ఇంక అక్కడి నుంచి వెళ్ళాలని కూడా మనకు అనిపించదు అనమాట, అంత బాగున్నాయి. చూడండి లిప్స్టిక్లు, ఇంకా తర్వాత నెయిల్ పాలిష్, ఇయర్ రింగ్స్. బాప్రే, కళ్ళు తిరిగిపోయాయండి. అన్ని రకరకాల కలర్ కలర్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, స్టిక్కర్స్, బ్యాంగిల్స్. చూడండి చాలా బాగున్నాయి. ఒకవేళ మీకు నచ్చినట్టయితే వెళ్ళి ఒకసారి చూడండి, నచ్చితే కొనుక్కోండి. డబ్బులు అయితే గట్టిగా పట్టుకుని వెళ్ళాలి, అలా అయితేనే బాగుంటుంది, మనకు నచ్చినవి తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.